చెప్పండి అక్క, ఆ రోజు లగచర్లలో ఏం జరిగింది?
మిడ్ నైట్ పోలీసులు వచ్చి దర్వాజాలు కొట్టిండ్రు. ముందు లైట్ బంద్ చేసిండ్రు. బంద్ చేసిన తర్వాత దర్వాజాలు కొట్టిండ్రు. దర్వాజాలు కొట్టి డైరెక్ట్ ఇంట్లో జొర్రిండ్రు. ఆడవాళ్ళని కూడా చూడలేరు, ఎవరిని చూడకుండా దొబ్బి ఇట్లా తిట్టి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళ హస్బెండ్స్లని తీసుకువెళ్ళిండ్రు.
ఓకే. దాంట్లో మీ హస్బెండ్ కూడా ఉన్నారా?
ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా మా ఆయనని బయటికి తీసుకురావాలని కోరుతున్నా ప్రభుత్వానికి. ఏ తప్పు చేయలేడు మా ఆయన.
ఇప్పుడు
తప్పు చేస్తే శిక్ష వేస్తే మేము అనుభవిస్తాం. కానీ ఏ తప్పు చేయకుండానే ప్రభుత్వం ఎందుకు జైల్లో వేసిందో అదే అర్థమైతలేదు.
అంటే మిమ్మల్ని మొన్న కలెక్టర్పై దాడి చేయడం జరిగింది. మిమ్మల్ని ఏదైనా బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎవరైనా మిమ్మల్ని కొట్టడానికి పంపించినారా?
ఎవరు చెప్పలేరు.
ముందే ప్రీ ప్లాన్గా మీరు ఎందుకుండే?
మాకైతే కలెక్టర్ వచ్చిన విషయం తెలియదు, మాకు ఎవరు చెప్పలేరు కలెక్టర్ వస్తున్న విషయం.
ఓకే.
అది కలెక్టర్ నార్మల్ డ్రెస్సులో వచ్చిండ్రు మనలాగా, ఎవరికి కలెక్టర్ అని కూడా తెలియదు.
ఓకే.
ఎందుకంటే గిరిజనులు ఎవరు చదువుకోలేరు, వాళ్ళకి తెలియదు. అది దాడి కాదు, దాడి అయితే జరగలేదు.
కానీ చాలా మంది కావాలనే బీఆర్ఎస్ పార్టీ వీళ్ళతో కొట్టించింది, చేపించింది, వీళ్ళని రెచ్చగొట్టింది అని అంటున్నారు కదా మరి.
అది అబద్ధం, అది అబద్ధం, అది పచ్చి అబద్ధం, అది నిజం కాదు. అబద్ధం చెప్పేటి మొత్తం అబద్ధం. మా భూములు పోతున్నాయని మేమైతే ధర్నాలు చేస్తున్నాం.
అంటే మీకు భూములు కూడా లేవు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు భూములు ఉన్నాయి, మాకు భూములు ఉన్నాయి. పాస్బుక్కులు భూముల పైన, పాస్బుక్ల పైన భూములు ఉన్నాయని కూడా చూపిస్తాం.
చూపటి.
రిజల్ట్ కూడా అది కూడా చూపిస్తాం. భూములు లేకపోతే మేము ఎందుకు కొట్లాడతాం? భూములు ఉంటేనే కదా కొట్లాడతాం. మాకు భూములు ఉన్నాయి, అందుకనే మేము కొట్లాడినాం.
ఇప్పుడు ఎన్నో మంత్ అండి ప్రెగ్నెంట్?
ఇప్పుడు నేను 8 మంత్స్, నేను రిలాక్స్ తీసుకునే టైం ఇది.
8 మంత్స్.
అయినా నేను మా ఆయన కోసం పోరాటం చేస్తున్నాం.
ఎన్ని డేస్ అయింది అరెస్ట్ చేసి?
అరెస్ట్ చేసి 8 రోజులు అవుతున్నాయి.
8 రోజులైంది. కనీసం వెళ్ళి చూడడం కానీ అక్కడికి వెళ్తే కలవనిచ్చినారా మీ హస్బెండ్ని?
కలవనిచ్చిండ్రు, మాట్లాడి వచ్చేసి నా రిటర్న్, అంతే, ఏం చెప్పలేరు. నేను మార్నింగ్ మాట్లాడొచ్చిన ఆ నైట్ ఏమో వేరే జైలుకి వేసేసిండ్రు.
వేరే జైలుకేసినారు. అంటే కొట్టడం అలాంటిది ఏమైనా జరిగిందా?
జరిగింది, కొట్టిండ్రు, బాగా కొట్టిండ్రు, చేతుల పైన కాళ్ళ పైన, నడవనికే కూడా వస్తలేదు.
అంటే ప్రభుత్వాన్ని మీరు ఏం ప్రశ్నించాలనుకుంటున్నారు అని అంటే?
నేను ప్రభుత్వానికి మా ఆయనని ఎలాగైనా విడిపించాలి, ఏ తప్పు చేయలేడు కదా, ఎలాగైనా బయటికి తీపియాలి అని నేను కోరుతున్నా ప్రభుత్వానికి.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పాలన? ఎందుకంటే మీ ఎమ్మెల్యేనే కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకున్నారా?
మా ఎమ్మెల్యేనే మేము అనుకోలేము ఇలాంటి పరిస్థితి వస్తుందని, మేము అస్సలకి అనుకోలేము. ఎందుకంటే మేము ఓట్లు వేసినాం కదా, మేము ఓట్లు వేసినందుకు మా చెప్పులతో మేమే కొట్టుకోవాలనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మేము చేయని తప్పుని కూడా, చేయని నేరానికి కూడా ప్రభుత్వం మాకు జైల్లో వేస్తుంది, మా భూములు గుంజుకుంటున్నాయి. అది ఎందుకు?
ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
1 ఇయర్ నుంచి, 1 ఇయర్ నుంచి, వచ్చినప్పటి నుంచి 1 ఇయర్ నుంచి ఇబ్బంది పడుతున్నాం.
1 ఇయర్ వచ్చినప్పటి నుంచి. కానీ వేరే అధికారులు వచ్చి మిమ్మల్ని బెదిరించడం ఇవన్నీ జరుగుతుందంట, నిజమేనా?
నిజమే. ఇది సంతకం చేయాలి, ఫార్మా పక్కా వస్తుంది, ఫార్మా ఎలాగైనా వస్తుంది, మీరు ఎన్ని పోరాటం చేసినా ఫార్మా వస్తుంది అని బెదిరిస్తుండ్రు.
అంటే మీకు ఇష్టం లేదా మళ్ళీ ఫార్మా కంపెనీస్ అంటే?
మాకు ఇష్టం లేదు. మా భూముల్లోనే వేయాలని ఉందా ఫార్మా? ఎక్కడ భూములు లేవా? మా భూములు మేము ఇవ్వము.